అటువంటి మనందరి గురువు అయిన జగద్గురువులైన ఆదిశంకర భగవత్పాదుల వారికి ప్రణమిల్లుతూ, ఆయన ఎంత తపశ్శక్తి సంపన్నుడంటే నాలుగు వైపులా నాలుగు పీఠాలు ప్రతిష్టాపన చేశాడు. గ్రంథరచన చేయడం ఒకటి, ప్రచారం చేయడం ఒకటి, ఆర్గనైజింగ్ స్కిల్స్, ఇది తెలుసుకోండి. ఇక్కడ అనేక మంది IT వాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఒక కంపెనీ నూరేళ్ళు ఉంటేనే సక్సెస్ అని పెద్ద సెలబ్రేషన్స్ చేస్తారే, వందల ఏళ్ళు గడుస్తున్న పీఠం అలా నిలబెట్టారంటే ఆయన తపశ్శక్తి ఎంత గొప్పదో పరిశీలించండి. అలాంటి పరిపాలన దక్షత, అందులో పీఠమన్నింటిలో ప్రథమ పీఠం, ప్రధాన పీఠం శృంగేరి, అది మొదట. ఆ తర్వాత నాలుగు దిక్కుల్లో మిగిలిన మూడు పీఠములు కూడా ప్రతిష్ఠ చేసి సనాతన ధర్మాన్ని నిలబెట్టాడు ఆ మహానుభావుడు. ఇప్పటికి అనేక దాడులు జరిగాయి భారతదేశంపై. ఇప్పుడు మనకి స్వతంత్రత వచ్చిన భ్రాంతితో అనేక దాడులు తెలియకుండా జరుగుతున్నా మనం గమనించడం లేదు. అలాంటి స్థితిలో కూడా సనాతన ధర్మం రక్షింపబడుతుందంటే నాలుగు దిక్కుల నుండి శంకరులు పీఠ రూపంలో ప్రతిష్ఠించిన శక్తి, ఆయన తపశ్శక్తి రక్షిస్తుంది. కనుక నాడే కాదు, నేడు రేపు కూడా ఆదిశంకరుడి తపశ్శక్తే సనాతన ధర్మానికి, భారతదేశానికి శ్రీరామ రక్ష. అందుకే దేశక్షేమం కోరేవారు, సనాతన ధర్మక్షేమం కోరేవారు ఆదిశంకర భగవత్పాదులు వారు నమస్కరించి తీరాలి. అందుకే ఎవరి సంప్రదాయంలో వాళ్ళ గురువులు వాళ్ళకున్నా అందరికీ గురువుగా వ్యాసుని తర్వాత ఆదిశంకర భగవత్పాదుల వారినే చెప్పాలి. వ్యాసుడితో సమానంగా ఇద్దరూ కూడాను హరిహరులే అని తెలుసుకుని అటువంటి భగవత్పాదుల వారి గురించి ప్రసంగించే అవకాశం లభింపజేసినటువంటి శృంగేరి జగద్గురువులకి నమస్కారం చేసుకుంటూ వారి అనుగ్రహంతోనే చెప్పుకోవడం జరిగింది. ఆఖరి రోజు కనుక సమయం కొంచెం దాటింది, తప్పదు మరి పూర్తి చేయాలి కదా. ఇలాగా శంకర విద్య అని చెప్పుకునే అవకాశం ఇచ్చినటువంటి శృంగేరి పీఠమునకు, ఆ పీఠ శాఖగా ఇక్కడ ఈ బాధ్యతలు స్వీకరించి గురువాజ్ఞలను ఎప్పటికప్పుడు నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతాపూర్వక అభినందనలు అందిస్తూ, ఇప్పుడు ఏడాది బాధ్యత తీసుకుని మీరు వచ్చి చెప్పాలి అని ఈ శాఖ తరపున కోరుకున్న శిష్ట్లా హనుమత్ ప్రసాద్ గారికి అభినందనలు అందిస్తూ, ఈ బాధ్యతను చక్కగా నెరవేరుస్తూ దగ్గరుండి మొత్తం చూసుకున్నటువంటి మాకు ఆత్మీయులు, ఎప్పటి నుంచో మాకు సుపరిచితులైన పెద్దలు శ్రీ జొన్నవిత్తుల ప్రభాకర శాస్త్రి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అదేవిధంగా ఇక్కడున్న అందరికీ కూడాను అభినందనలు అందిస్తూ, దీన్ని ఈ స్థితికి తీసుకురావడంలో మనం ఉన్న వేదిక ఏర్పాటు చేయడంలో కృషి చేసిన వాళ్ళు అందరందరందరూ ఉన్నారు. అందులో మా జంధ్యాల శంకర్ గారు ఎంతో కృషి చేశారు, వారికి తెలుస్తుంది. వారు మాకు అత్యంత ఆత్మీయులు, జగద్గురువులకి అత్యంత ప్రీతిపాత్రులు కూడా. వారు, ప్రభాకర శాస్త్రి గారు, హనుమత్ ప్రసాద్ గారు, వీరందరూ కలిసి కృషి చేసి ఇటువంటి రమ్యమైనటువంటి వేదిక మనకి ఏర్పాటు అవడానికి కారణమయ్యారు. ఇంకెందరందరూ దీనిలో కృషి చేస్తున్నారు. అర్చక స్వాములు, నిర్వాహకులు, యాజ్ఞికులు, వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు అందిస్తూ స్వస్తి.
వైడ్ పెట్టు.
వారే ఆదేశించారు, వారే శక్తినిచ్చారు.
వెళ్ళరాలి, వినరాలి, వినే మెంటాలిటీ కోపడతారు. ఎంత మిమ్మల్ని పిల్లలు స్లోగా ఉంటారు, లేదంటే కోపడతారు. లేపు కెమెరా, లేపు పైకి
అందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లైన్లో వచ్చి జాగ్రత్తగా గురువు గారిని సత్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కలిగిస్తారు. అది
వరుసలో
నుంచుంటారు అడ్డం. ఫోటోగ్రాఫర్, సీనియర్ ఫోటోగ్రాఫర్ లేపుతుంది, లేపి
ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత బయట యాగశాల వద్ద అమ్మవారి ప్రసాదం వితరణ చేస్తున్నారు. అందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళండి. ఒక పది నిమిషాలు ఉండండి.
సీనియర్ బాబాయ్ గారు.
ఇప్పటికీ ఈ డెబ్భై ఐదు రోజుల ఈ జన్మదిన వేడుకలలో బహుశా పదకొండు రోజులు పూర్తయింది. తక్కిన మరి అరవై నాలుగు రోజుల కార్యక్రమాలకి ఇలాగే అందరూ వచ్చి మంచి మంచి ప్రవచనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఏమండి కొంచెం సైడ్ ఉండండి, కెమెరా ఎదురు.
ఇక్కడ జగద్గురువులు చాలా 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 వారు వారు ఆలోచించి ఎవరు ఏ సబ్జెక్టు గొప్పగా చెప్పగలుగుతారు అనేటటువంటిది ఆలోచన చేసి ఇప్పుడు samavedam shanmukha sarma గారిని ఈ శంకర విజయానికి ఏర్పాటు చేసినట్టుగానే ఇతరులను కూడా వారు ఇతర పండితులను వారు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ప్రవచనాలకి మరి వారి యొక్క ప్యాంప్లెట్ ఎవరెవరు ఏ ఏ రోజున చెప్తారు అన్నది ప్యాంప్లెట్ రూపంలో ఉన్నాయి. ఆఫీసులో ప్యాంప్లెట్ తీసుకొని ఆయా కార్యక్రమాలకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు గురువుగారి కార్యక్రమం ఈరోజు ఇంతటితో ముగిసింది. రేపటి నుంచి శ్రీ రాజమండ్రి వాస్తవ్యులు శ్రీ విశ్వనాథుని గోపాలకృష్ణమూర్తి శాస్త్రి గారిచే లలితా సహస్రనామ భాష్యం ప్రవచనాలు జరుగుతాయి. సాయంత్రం ఆరు గంటల కార్యక్రమం మొదలవుతుంది. అందరూ ఈ కార్యక్రమాల్లో కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
వైర్లెస్ స్పీకర్ వైర్లెస్ అందరిదే.